శాడిస్ట్ రోమియో part four. Virat మనసు బాడీ పోరు పెడుతుంటే మైండ్ అలా తప్పు అని చెబుతుంది. మనసు చేసే గోలకు బాడీలో వచ్చే ఫీల్కి ముందు జరగబోయేది వద్దు అని మైండ్ ఆపేస్తుంటే గుటకలు మింగుతూ హరిని చూస్తున్నాడు. తన చేతిలో ఉన్న ఫొటోస్ మొత్తం ర్యాక్లో పెట్టేసి హరిని అలా చూస్తూ మనసు ఆగక హరిపై అతను కళ్ళు మూసుకొని బ్లాంకెట్ కప్పి పార్సిల్ వైపు చూశాడు. రెండు ఓపెన్ చేసి రెండు సగం సగం తిని ఉంది. విరాట్ మొహం వికారంగా పెట్టి, అదేంటి రెండు ఓపెన్ చేస్తే తనకిష్టమైనది ఒకటి తిని ఒకటి ఉంచాలి, అది సగం ఇది సగం తిన్నది మెంటల్ది, దీని దగ్గర నేను ఎక్స్పెక్ట్ చేస్తున్న గుణాలు కనిపించటం లేదు, మనిషి ఎదిగింది కానీ బ్రెయిన్ ఎదగనట్టుగా అనిపిస్తుంది, ఏదో ధైర్యంగా మాట్లాడుతున్నట్టు ఉంటుంది, ఫ్రీగా ఉంటుంది, భయం అనేది అయితే లేదు. ఎందుకంటే ఇటువంటి సిచ్యువేషన్లో ఒక అమ్మాయి ఉంటే నిద్ర కూడా రాదు. ఫుల్గా తిని హ్యాపీగా పడుకున్న పాపను చూస్తూ, దీంతో నాకు పాప వస్తుందా, ఈ పాపకు మైండ్ మెచ్యూరిటీ అయ్యేది ఎప్పుడు, మా డాడీకి వాళ్ళ మమ్మీని గిఫ్ట్గా ఇస్తాను అని ఎప్పుడో ఫిక్స్ అయ్యి దీంతో కాపురం చేసి పాపను కనేశాను. కానీ లైవ్లో ఇదే నాకు చిన్నపిల్లలా కనిపిస్తుంది. దీన్ని అమ్మా బాబు గారాబం చేసి బ్రెయిన్ ఎదగకుండా చేశారు అని బాధపడుతూ బాబుకి అలా సగం సగం తిన్న అన్నాన్ని తినాలనిపించలేదు. కానీ అది తిన్నది తన జూలీ కనుక ఇష్టంగా రెండు ఒక దాంట్లో పెట్టుకుని బాల్కనీలోకి పోయి తల్లి కొసరి కొసరి గోరుముద్దలు పెట్టేది. భాస్కర్, ఆంటీ మీరిలా తినిపిస్తే రేపు పెళ్ళాం వచ్చాక వాడికి తినటం రాదు, వాడి పెళ్ళానికి తినిపించాలి అంటే ఎలా అని నవ్వేసే నవ్వేవాడు. విరాట్ తల్లి వసుంధర, నా కొడుకు మనస్తత్వానికి వాడిని నాకంటే ప్రేమగా చూసుకునే భార్య దొరుకుతుంది, నాలాగే భార్య ప్రేమగా తినిపిస్తుంది, ఎందుకంటే నా కొడుకు వజ్రం కదా అని తల్లి అన్న మాటలకు మురిసిపోతూ పిచ్చి పిచ్చిగా తిని ఆ పార్సిల్ ఫుడ్ చూస్తూ చందమామను చూస్తూ, నువ్వు నాకు కనిపించటం అది ఈ జన్మకు జరగదు, మా అమ్మ కోరిక నువ్వు నాకు తినిపించటం అది ఈ జన్మకు జరగదు, మా అమ్మ కోరిక తీరదు, మా నాన్న కోరిక తీరదు, ఎందుకే జూలీ నా లైఫ్లోకి అసలు ఎలా వచ్చావే అని అనుకుంటుంటే తల్లి ఫోన్ చేసింది.
ఫోన్లో అమ్మా అని తల్లి ఫోటో కనపడుతుంటే విరాట్ పెదవులపై చిరునవ్వు. నాకు కడుపు నింపకుండా మా అమ్మకు నిద్ర రాదు అని బాధగా ఫోన్ లిఫ్ట్ చేశాడు. విరాట్ బేలగా అమ్మా అనగానే వసుంధర కళ్ళు వర్షిస్తూ వజ్జు అన్నం తిన్నావా అన్నది. విరాట్ కళ్ళల్లో చెమ్మని బయటికి రాకుండా ఇప్పుడే తింటున్నా అమ్మా, నేను కడుపు నిండా తింటాను, స్ట్రాంగ్గా ఉంటాను, నువ్వేమి కంగారు పడకు, నువ్వు తిని పడుకో, నువ్వు తినకుండా ఉంటే డాడీ మనశ్శాంతిగా ఉండలేడు, డాడీ హెల్త్ కోసమైనా నువ్వు స్ట్రాంగ్గా ఉండమ్మా, నీ కొడుకు ఏ తప్పు చెయ్యడు, నీకు కూడా తెలుసు కదా అంటుంటే వసుంధర నా కొడుకు ఏ తప్పు చేయడు, కానీ ఒక ఆడపిల్ల మనసు తెలుసుకోకుండా తాళి కట్టాడు, అదేంటనేది మాకు తెలియదు కానీ నీకు తెలుసు, హరి ఏం చేస్తుంది, తాను తిన్నదా అని ప్రేమగా అడిగింది. విరాట్ నిద్రపోతున్న హరిని చూస్తూ నవ్వుతూ నాకు బయట పని ఉంటే వెళ్ళానమ్మా, వచ్చేవరకు తిని పడుకుంది, నేను కూడా తిని పడుకుంటాను అని అంటుంటే వసుంధర వజ్జు తల్లిగా ఇలా చెప్పకూడదు కానీ ఒక ఆడపిల్ల మనసు తెలిసిన తల్లిగా చెప్తున్నా నానా, బలవంతంగా తాళికట్టి భార్యని చేసుకుంటావేమో కానీ బలవంతంగా తనని అంటుంటే విరాట్ లేదమ్మా, తనకిష్టం లేకుండా తనతో జీవితం మొదలుపెట్టను, ముందుగా నా ప్రేమనే చూపిస్తాను అంటుంటే వసుంధర వజ్జు హరి నాన్నగారు ఆనందరావు గారు ఎస్పీని కలిశారట, డాడీకి ఫోన్ చేశారు, ఎస్పీ అంకుల్ విరాట్ అలా చేయటం ఏమిటి అని షాక్ తెలుసా అని బాధగా అంటుంటే విరాట్ అమ్మా మీరు లైట్ తీసుకోండి, రేపెవరొచ్చినా కానీ నేను ఫేస్ చేస్తా అన్నాడు. వసుంధర ఏం చేస్తావు వజ్జు, హరి ఒక్క మాట ఇతనెవరో నాకు తెలియదు, నేను మా డాడీతో వెళ్ళిపోతాను అంటే నీపై కేసు ఫైల్ అవుతుంది, నీకు అది అర్థమవుతుందా అని అంటుంటే విరాట్ భారంగా శ్వాస తీసుకొని నేను చూసుకుంటా అమ్మా, మీరు ప్రశాంతంగా ఉండండి, ప్రేమ కోసం యుద్ధం చేయాలి అంటారు, సడన్గా నాకే తెలియకుండా యుద్ధ రంగంలోకి దిగాను, నైంటీ నైన్ పర్సెంట్ గెలవటానికి చూస్తాను, హరిని అస్సలే నొప్పించను, నీకు తెలుసు కదా, మీరు హ్యాపీగా తిని పడుకోండి అని వజ్జు ఫోన్ పెట్టేశాడు. వసుంధర భారంగా శ్వాస తీసుకొని భరద్వాజుతో వాడు చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాడు, నాకు తెలిసి వాడు రేపు ఈజీగా ఎదుర్కొంటాను అనే ఆలోచనలో ఉన్నాడు అని అంటుంటే భరద్వాజ్ వాడేమీ దుర్మార్గుడు కాదు, మనకు తెలుసు. ఏదో మనకు కూడా చెప్పుకోలేని బాధలో వాడున్నాడు. భాస్కర్కి తెలియనిది వాడి జీవితంలో అంటే నాకు వింతగానే ఉంది. భాస్కర్, విరాట్ ఒకరికొకరు వైఫైలా ఉండే వాళ్ళకి విరాట్ మనసులో ఉన్నది భాస్కర్కి తెలియపోవటం అంటే ఆశ్చర్యంగా ఉంది. కానీ వాడు చెప్పాడు కదా, కరెక్ట్ టైంలో కరెక్ట్ నిర్ణయం తీసుకునే నేను లైఫ్ మిస్ అవుతుంటే ఎలా చూస్తాను అని. హరికి వాడికి ఏంటి అనేది మనకి తెలియదు, కానీ వాడి ప్రేమను గుర్తించగలిగితే హరి అదృష్టవంతురాలు అని ఇద్దరు కొడుకుపై నమ్మకంతో ఏదో తిన్నాము అనిపించి తిని పడుకున్నారు. విరాట్ రేపటి గురించి ఆలోచిస్తూ ఆ ఉన్న కొద్దిగా మందు తాగేసి చాలా మత్తుగా ఉండి ఆకలితో ఉండి హరి తిన్నది చూసి అది ఇష్టంగా తిని అన్నీ కష్టంగా సర్ది తన షర్టు ఒక్కటి తీసి తగిలించేసి పాయింట్ బనియన్ మీదే వచ్చి బెడ్ మీద హరి ఫేస్ చూస్తూ, నువ్వు కనిపించినందుకు నేను అదృష్టవంతున్నా, నీ మనసు గెలవలేకపోతే నేను దురదృష్టవంతున్నా ఏమవుతానో జూలీ, నేను చేసిన తప్పుని కాక నా మనసు చూడవే అని బ్లాంకెట్ లోపల తాను కూడా పడుకొని పాపని తన గుండెల్లో పడుకోబెట్టుకుని అతని జీవితంలో ఇటువంటి రోజు జూలీ తన గుండె మీద ఉంటుంది అన్న రోజు అతనికి ఏ రోజు లేదు. కానీ ఆమె లేనిది జీవితం కూడా ముందుకు సాగదు అనుకున్నాడు. మరి అదేమిటో అతనికి అర్థం కావటం లేదు. అతని గుండెపై ఆదమరచి నిద్రిస్తున్న హరి మోమును చూస్తూ నుదిటిపై ముద్దు పెట్టి, దొంగ మొహం దానికి ఫీలింగ్స్ అంటేనే తెలియదు అనుకుంటా, తాపీగా అలా పడుకుంది. నేను కంట్రోల్గా లేకపోతే పరిస్థితి ఏంటి అనేది కూడా దానికి తెలియదా అని ఇష్టంగా హరిని తన కౌగిలిలో బంధించి కష్టంగా ఎప్పటికో నిద్రపోయాడు. హరి ఫుల్గా పడుకుంది కదా, అయినా లెగలేదు. ఎందుకంటే హరికి బద్ధకం ఎక్కువ. తల్లి గోల చేసి లేపితే కానీ లెగని అమ్మాయి. అలా అని లేట్ నైట్ ఏం పడుకోదు. నిద్రపో అంటే కుంభకర్ణుడిలా నిద్రపోతుంది. అందుకనే లేపేవారు లేరు కదా, చక్కగా బజ్జుంది. కానీ ఊరి చివర ప్రశాంతమైన చోటు, పక్షుల కిలకిలా రావాలు వినిపిస్తుంటే ఆమెకు కొత్తగా అనిపించి కాస్త కాస్త మేలుకుంటుంటే ఆమె మైండ్కు నిన్న జరిగినవి గుర్తుకు వచ్చి రాత్రి ఏం జరిగిందో అని భయంతో కళ్ళు తెరిచింది. అప్పుడు ఆమె చెవులకు విరాట్ గుండె చప్పుడు ప్రశాంతంగా వినిపిస్తుంది. వెంటనే అలా పైకి చూసింది. హరికి విరాట్ చిరునవ్వుతో ఉన్న వదనము చూస్తూ బెరుగ్గా ఆమెను చూసుకుంది. విరాట్పై మొత్తంగా ఆమె గట్టిగా హగ్ చేసుకుని పడుకున్నట్టుగా ఉండి గబుక్కున లేచి తనను తాను చూసుకుని రాత్రి ఏమైనా జరిగిందా అని భయంగా బ్లాంకెట్ తీసేసింది. బాబు ప్యాంటు బనియన్తో పడుకున్నాడు కదా, ఓ నన్నేం చెయ్యలేదు అని ధైర్యం వచ్చింది. హరి మేల్కొన్నప్పుడు విరాట్ పక్కకు తిరిగి ఆదమర్చి నిద్రపోతున్నాడు. అతను ఎన్నో ఆలోచనల మధ్య ఎప్పటికో పడుకున్నాడు. ఆ బరువు, ఆ బడలిక తీరలేదు. అందుకనే బ్లాంకెట్ గుంజుకొని ఒక పక్కకు తిరిగి నిద్రపోతూనే ఉన్నాడు. హరి గబాగబా లేచి డ్రెస్సింగ్ టేబుల్ ఎదురుగా నిలుచుని తనను తాను చూసుకుంది. విరాట్ తనని ఏమీ చేయలేదు అన్నాక పెదవులపై చిరునవ్వు చేర్చుకొని, లంగా బ్లౌజు మీద రాత్రి పడుకున్నాను, అతను నన్ను ఇలా చూసి కూడా ఏమీ చేయలేదు అంటే గుడ్ పర్సనా, లేకపోతే నాకులా అతనికి ఫీలింగ్స్ రాలేదా అని ఏదో తెలిసిన దానిలా ఆలోచిస్తుంది. ఏమోలే నేనైతే సేఫ్ అని తన చీరని తీసి కష్టపడి అటూ ఇటూ చుట్టింది. చిరాకు పుట్టి అవతల విసిరి కొట్టింది. విరాట్ షర్టు అక్కడ కనిపించింది. అది వేసుకోవటం బెస్ట్ అని దాన్ని పట్టుకుంది. ఆ షర్టు చక్కని అరోమాతో ఆమె మనసు ఒక్కసారిగా హాయి అనిపించింది. హరి తన నెత్తి మీద తానే కొట్టుకొని, నువ్వు ఫీల్ అవ్వాల్సింది మీ బావతో అని తనకు తానే చెప్పుకొని షర్టు వేసుకుంది. షర్టు వేసుకుంటుంటే మనసు, మరి మీ బావతో ఇన్ని రోజులు ఉన్నావు, అతని బైక్పై షర్టు గట్టిగా పట్టుకొని చాలాసార్లు కూర్చున్నావు, మరి ఆ షర్టు పట్టుకున్నప్పుడు ఎందుకు రాలేదు పాప నీకు ఆ ఫీలింగ్సు అంటుంటే హరి, మెడలో తాళి కడితేనే వస్తాయి, నువ్వు మూసుకోనుండు, నాకు ఈ షర్టుపై కూడా ఏ ఫీలింగ్ లేదు, నా బావపై ఫీలింగ్స్ తెచ్చుకుంటాను అని ఏం చేయాలో తెలియక అలా బాల్కనీలోకి పోయి సన్ రైజ్ని ఎంజాయ్ చేస్తుంది. ఎందుకంటే సిటీలో ఉన్న ఇళ్లల్లో ప్రశాంతత ఉండదు, సన్ రైజ్ ఎంజాయ్ చేయటానికి ఉండదు. హరికి అక్కడ పచ్చని చెట్లు, ప్రశాంతమైన గాలి, సన్ రైజ్ చూస్తూ ఎంజాయ్ చేస్తుంది. హరికి ఏదో గుర్తు వచ్చిన దానిలా గబాగబా రూంలోకి వచ్చింది. ఇతగాడి సెల్లు ఎక్కడ ఉందా అని వెతికితే అతను పడుకున్న దిండు కింద సెల్లు కనిపిస్తుంది. హరి దాన్ని ఎలా తీయాలబ్బా అని పిల్లిలా మెల్లిగా వచ్చి చాలా జాగ్రత్తగా చాలా నెమ్మదిగా దిండు కింద సెల్లు నిదానంగా తీసుకుంది. సెల్లు దొబ్బేశాను అని ఫీల్తో నవ్వుతూ బాల్కనీలోకి పరుగు పెట్టింది. టకాటకా ఆనందరావుకి ఫోన్ చేసింది. డాడీ అని బేలగా అన్నది. ఆనందరావు, హరి నువ్వు బాగున్నావా, ఆ ఎదవ నిన్నేమైనా చేశాడా అని ప్రశ్నల మీద ప్రశ్నలు ఆగకుండా వేస్తున్నాడు ఆనందరావు. అంత కంగారు ఎందుకు పడుతున్నాడు అంటే పెళ్లి మండపం నుంచి విరాట్ తీసుకుని వెళ్ళిన దగ్గర నుంచి సుభాష్ని వెంటబెట్టుకుని ఎస్పీని కలిసి అంతా చెప్పి ఇదిగో అదిగో అనే వరకు రాత్రి ఎనిమిదయింది.
ఎస్పీకి విరాట్ గురించి తెలుసు కనుక భరద్వాజ్కి ఫోన్ చేశాడు. నిజమే అని తెలుసుకున్నాడు. ఆనందరావు ఇప్పుడే యాక్షన్ తీసుకోమని అంటే ఎస్పీ నైట్ టైం ఏం తెలుసుకోకుండా వెళ్ళటం కరెక్ట్ కాదు. అతను నీ కూతురు మెడలో తాళికట్టే తీసుకుని వెళ్ళాడు. విరాట్ నాకు తెలిసి చిన్న మిస్టేక్ కూడా చేసేవాడు కాదు. మీరు చెబుతున్న దాన్ని బట్టి చూస్తుంటే ఇందులో హరి పాత్ర కూడా ఏమైనా ఉందేమో, రేపు వెళదాము అంటే సుభాష్ ఈ రాత్రికి హరిని ఏమైనా చేశాక రేపు చే రేపు ఏం చేస్తారు వచ్చి అని కోపంగా అన్నాడు. ఎస్పీ గారు నవ్వుతూ విరాట్ అలాంటి మనిషి కాదు, దానికి నేను గ్యారంటీ ఇస్తా. నాకు తెలిసి హరి తప్పు కూడా ఉంటే ఉంటుంది, అందుకే విరాట్ అలా చేసి ఉంటాడు. ఆమెకు ఇష్టం లేకుండా హరిని తాకడు. ఒకవేళ మీరన్నట్టు జరిగినా ఇప్పుడు వారిద్దరు భార్యాభర్తలు ఇష్టమై కలిశారు. ఇక మీరు చేసేది కూడా ఏమీ ఉండదు. మీరిచ్చిన కంప్లైంట్కి రేపు వెళ్ళి హరిది ఏ తప్పు లేదు అంటే మేము యాక్షన్ తీసుకుంటాము అని పంపించాడు. హరి ఇప్పుడు విరాట్ని కలవలేదని తండ్రిగా ఆనందానికి ఆన ఆనందరావుకి తెలుసు. హరి ఎప్పుడూ విరాట్ని కలవలేదని తండ్రిగా ఆనందరావుకి తెలుసు, సుభాష్కి తెలుసు. కానీ ఎస్పీ అలా మాట్లాడాక ఏమీ చెయ్యలేక మౌనంగా వచ్చారు. అందుకనే బిడ్డని ఏదైనా చేశాడేమో అని కంగారుతో ప్రశ్నల వర్షం కురిపిస్తున్నాడు. హరి లేదు డాడీ, తనను నన్నే తను నన్నేమీ చెయ్యలేదు, రాత్రి ఫుడ్ కూడా ఆర్డర్ పెట్టి తను వెళ్ళిపోయాడు, నేను తిని పడుకున్నాను అంటుంటే సుభాష్ పక్క నుండి లొకేషన్ షేర్ చేయమను, మనం ఎస్పీ దగ్గరికి వెళ్దాము అని ఆనందంతో ఆనందరావుతో చెప్తుంటే ఆనందరావు హరి లొకేషన్ షేర్ చేయమని, నువ్వేమి కంగారు పడకు తల్లి, ఈరోజు వచ్చి వాడి సంగతి చెప్తాము, మీ అమ్మతో మాట్లాడు బంగారం అని వెళ్ళిపోయాడు. హరి తల్లితో మాట్లాడుతూ అమ్మా ఈరోజు నువ్వు నన్ను తిట్టలేదు అని నవ్వుతూ అంటుంటే పద్మ రాత్రంతా బిడ్డ ఎలా ఉందో అని బెంగగా బేలగా ఎలా ఉంటుందో నా పిచ్చి తల్లి అనుకుంది. హరి నవ్వుతూ మాట్లాడే వరకు తల్లి మనసు కుదుట పడింది. అబ్బాయి నీకు ఇది వరకు తెలుసా అని హరిని అడిగితే హరి లేదమ్మా, నాకు అసలు అతనెవరో తెలియదు, కానీ నిన్న ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి అని అన్నీ జరిగినవి చెప్పింది. పద్మకి హరి చెప్పిన దాన్ని బట్టి విరాట్ హరిని ఎక్కడో చూసి చాలా డీప్గా లవ్ చేశాడేమో, అందుకే హరిని ప్రాణంగా చూసుకున్నాడు అనిపించింది. పద్మ మరి నీకు తాళి కట్టాడు, నువ్వు అక్కడే ఉంటావా మాతో వచ్చేస్తావా అంటే హరి అమ్మా అతనెవరో నాకు తెలియదు, నేను బావనే పెళ్లి చేసుకుంటాను, నేను ఇక్కడ ఉండను అని గారంగా అన్నది. పద్మ సరే మేము వస్తున్నాం కదా, నిన్ను తెచ్చేసుకుంటాంలే అని హరికి ముద్దు పెట్టి ఫోన్ పెట్టేసింది.
పద్మ చాలా ఆలోచిస్తుంది. అంత మూర్ఖంగా తీసుకుని వెళ్ళినవాడు ఖచ్చితంగా రాత్రి హరిని పాడు చేస్తాడు. రాత్రి నుంచి ఆనందరావు మాటలను బట్టి చాలా పలుకుబడి ఉన్నవాళ్ళు, చాలా హోదాలో ఉన్నవాళ్ళు, ఉడుకు రక్తం, ప్రేమించిన దాన్ని దక్కించుకోవాలి అనే ఆలోచనలో ఉన్నాడేమో అనుకుని తను హరి దగ్గరికి బయలుదేరటానికి రెడీ అవుతుంది. భరద్వాజ్, వసుంధర, భాస్కర్ కూడా ఎస్పీ గారు ఫోన్ చేశారు అని బయలుదేరుతున్నారు. భరద్వాజ్కి లేచిన దగ్గర నుంచి అందరూ ఫోన్లు చేసి విరాట్ ఇలా చేయటం ఏమిటి, విరాట్ ఇలా చేయటం ఏమిటి ఒకటే ప్రశ్నలు. అమ్మాయిని విరాట్ లవ్ చేస్తే విరాట్కి పిల్లనివ్వని పేరెంట్స్ ఎవరున్నారు, విరాట్ అలా ఎలా చేశాడు అని ప్రశ్నల వర్షం కురిపిస్తుంటే ఆ తండ్రికి ఏం తెలుసు, అందరికీ మౌనమే సమాధానం ఇచ్చాడు. అలా బరువుగా భారంగా వసుంధర భాస్కర్తో భరద్వాజ్ ఎన్నో ఆలోచనలతో కొడుకు దగ్గరికి బయలుదేరాడు. హరి తండ్రికి చెప్పింది, తల్లికి చెప్పింది, లొకేషన్ షేర్ చేసింది. తల్లిని వచ్చేటప్పుడు ఒక డ్రెస్ తెమ్మన్నది. అప్పటి వరకు ఎలా ఇలా ఉండటం, అమ్మ వచ్చి డ్రెస్ ఇస్తేనే నేను ఫ్రెష్ అవ్వాలా అని ఆలోచిస్తూ అందరికీ చెప్పేశాను అని ఆనందపడుతూ పొగరుగా విరాట్ కేసి చూసింది. విరాట్ హరి అందరితో మాట్లాడుతూ ఉంటే వింటూ మేల్కొన్నాడు. ఫోన్ పెట్టేశాక ఆనందపడిపోతున్న హరిని చూసి నవ్వుతూ లేచి బాల్కనీలోకి వస్తున్నాడు. అప్పుడే హరి చూసి ఉలిక్కిపడి వెనకకు పడబోయింది. బాల్కనీ ఎడ్జ్లో ఉంది, పడుతుందేమో అని విరాట్ ఆమె నడుంపై చెయ్యి వేయగానే అంత దగ్గరగా విరాట్ని కండలు తిరిగిన దేహం బనియన్లో నుంచి కనిపిస్తుంటే గుటకలు మింగుతూ పెద్ద పెద్ద కళ్ళతోటి విరాట్ని చూస్తూ ఉంటే విరాట్కి రాత్రి బెడ్పై హరి పడుకున్న విధానం గుర్తుకు వచ్చి అతని పెదవులపై నవ్వు చేరి ఆశ్చర్యంగా చూస్తున్న హరి ముఖంపై గాలి అలా ఊదాడు. విరాట్ అంత దగ్గరగా ఉండి ఆమె నడుంపై అలా చేయి వేసి అలా గాలి ఊదగానే మనసులో ఏదో తెలియని అలజడి. విరాట్ నవ్వుతున్న పెదాలను చూడగానే హరికి వాటిని కిస్ చెయ్యాలి అనే చిలిపి ఆలోచన వచ్చింది. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. నా మంచి బంగారాలు కాదు, ఖచ్చితంగా లైక్ చేయండి, కంపల్సరీ కామెంట్ చేయండి, వీలైతే షేర్ చేయండి. అన్ని ఎపిసోడ్ల కోసం బెల్ ఐకాన్ టచ్ చేయండి.